తెలంగాణ మంత్రి Konda Surekha జుగుత్సాకరమైన బట్ట కాల్చి మీదేసే దుర్మార్గ ధోరణి పట్ల సర్వత్రా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. కేటీఆర్ను విమర్శించే పేరుతో పలువురు హీరోయిన్లను తమ తగువులోకి లాగిన తీరు ప్రజలకు సురేఖపై ఉన్న సింపతి కాస్త వ్యతిరేకతగా మారింది. కేటీఆర్పై ఎన్ని విమర్శలు చేసినా, ఒకరిని ఒకరు ఎన్ని తిట్లు తిట్టుకున్నా అది రాజకీయ నాయకులకు అలవాటే కాబట్టి జనం పట్టించుకోకపోయేవారు. కానీ అసలు వివాదంతో సంబంధం లేని Samantha ను, Nagarjuna కుటుంబాన్ని, హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ను ఇందులోకి లాగారు. వారి విషయంలో Konda Surekha చేసిన వ్యాఖ్యలకు ఎవరి వైపు నుంచి సమర్థింపు రాలేదు. పైగా అసహ్యం వేసింది. చివరికి ఆమె తన మాటలను ఉపసంహరించుకున్నట్టు ప్రకటించారు. కానీ ఆమె మాటలను మాత్రం ఎవ్వరూ మర్చిపోరు. ఇక సురేఖ చేసిన పనికి Tollywood మొత్తం తిరగబడింది. chiranjeevi, Nagarjuna, అమల, Naga Chaitanya, అఖిల్, అల్లు అర్జున్, ఎన్టీఆర్, నాని, ఖుష్బు, Hema, Prakash Raj, మంచు Vishnu ఇలా ఒక్కరేమిటి Tollywood మొత్తం ఉడికిపోయింది. నిజంగా ఇది మంచి పరిణామం. అయితే Tollywood లో కాస్టింగ్ కౌచ్ జరుగుతోందని పలువురు సినీ తారలు బహిరంగంగా నోరు విప్పినా, రాష్ట్ర ప్రభుత్వం వేసిన కమిటీ ముందు అనేక మంది సినీ పెద్దల గుట్టు విప్పినా ఈ Tollywood పెద్దలు ఎందుకు నోరు విప్పలేదు? సురేఖ మాటలకే ఇంత కోపం వచ్చిన వారికి Tollywood పెద్దలు చేసిన దుర్మార్గ పనులకు కోపం ఎందుకు రాలేదు?